నెలాఖరుకు PCC కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేసే దిశలో అధిష్టానం ఉండటంతో ఆ పదవి కోసం ఆశావహులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేసే నాయకుల సంఖ్య అధికమవుతోంది. సీఎంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రేవంత్ ఉండటంతో PCC ఇతర సామాజిక వర్గాలకే దక్కుతుందని పార్టీ వర్గాలు బలంగా చెబుతున్నా కొందరు నాయకులు చివరి వరకు ప్రయత్నాలు చేసేట్లు కనిపిస్తోంది.
ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డినే ప్రస్తుతం PCC అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ నెల 27 నాటికి ఆయన గడువు ముగియనుండటం సహా కొత్త అధ్యక్షుడి ఎంపికపై ఏఐసీసీ కసరత్తు మొదలుపెట్టడంతో ఆ పదవి కోసం రాష్ట్ర నేతలు లాబీయింగ్ చేస్తున్నారు. PCC అధ్యక్ష పదవి కోసం దాదాపు 12 మంది పోటీ పడుతున్నారు. మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, PCC కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఉన్న మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ సహా పలువురు నేతలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. మాజీ ఎంపీ, ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి ఢిల్లీ స్థాయిలో లాబీయింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్తో నేరుగా పరిచయాలు ఉండటంతో తనకే అవకాశం ఇవ్వాలని కోరుతున్నట్లు సమాచారం. PCC working president గా ఉన్న జగ్గారెడ్డి వారం రోజులుగా ఢిల్లీలోనే మకాం వేసి తన వంతు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. సీనియర్ నాయకుడిగా, పార్టీ విధేయుడిగా జగ్గారెడ్డికి రాహుల్ వద్ద మంచి పేరుంది. మాజీ MP, working president Anjan Kumar Yadav అవకాశం ఇవ్వాలంటూ సీఎం రేవంత్ సహా ఏఐసీసీతోనూ మంతనాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏఐసీసీ కార్యదర్శిగా మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ PCC అధ్యక్ష పదవి ఇవ్వాలని అధిష్టానాన్ని కోరుతున్నట్లు తెలుస్తోంది. కొత్త రథసారథి కోసం దాదాపు 12 మంది ప్రయత్నాలు చేసుకుంటున్నా సామాజిక సమతుల్యత పాటించి పార్టీ అధిష్టానం ముందుకెళ్లాల్సి ఉందన్న అభిప్రాయం వినిపిస్తోంది. సీఎంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రేవంత్ ఉండడంతో PCC అధ్యక్షుడిగా ఆ సామాజిక వర్గానికి ఇచ్చే అవకాశం దాదాపు లేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రెడ్డియేతర సామాజిక వర్గాలకు PCC అధ్యక్ష పదవి దక్కే అవకాశం ఉందని స్పష్టమవుతోంది. నెలాఖరు నాటికి PCC అధ్యక్ష పదవి గడువు ముగియనుండటంతో అంతలోపే ఆ ప్రక్రియ పూర్తి చేయాలని ఏఐసీసీ యోచిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం PCC సంస్థాగత వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్న మహేష్ కుమార్ గౌడ్ పార్టీని పూర్తి స్థాయిలో నడుపుతున్నారు. కానీ ఆయన్ను నియమిస్తే ప్రభుత్వంతో ఎలా సమన్వయం చేసుకుని ముందుకెళ్తారన్న అంశంపై అధిష్టానం ఆచితూచి అడుగులు వేస్తోంది. మాజీ ఎంపీ మధు యాష్కి విషయంలో ఏఐసీసీ సానుకూలంగా ఉన్నట్టు సమాచారం. అయితే మధు యాష్కిని PCC అధ్యక్షుడిగా నియమిస్తే సీఎం రేవంత్ రెడ్డితో ఏ విధంగా సమన్వయం చేసుకుని ముందుకెళ్లగలడన్నది కీలకంగా మారింది. ప్రభుత్వంలో అవకాశాలు కల్పించడం, ఎమ్మెల్సీ, రాజ్యసభ సభ్యులుగా పార్టీ నామినేట్ చేయడంలో లబ్ధి పొందిన వారికి తిరిగి PCC అధ్యక్ష పదవి లేదని కరాఖండిగా చెబుతున్నారు. కొత్త రథసారథిని నియమించి పార్టీ కార్యవర్గాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తేనే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆశించిన స్థాయి కంటే ఎక్కువ ఫలితాలుంటాయని పార్టీ అంచనా వేస్తోంది.